దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలమును బట్టి దేవునికి స్తోత్రము చెల్లిస్తున్నాం. మీ అందరికి కూడా ఈ ఉదయకాలపు శుభములను తెలియజేస్తున్నాం. ప్రియ దేవునిలారా, ఈ దిన వాగ్దానం కొరకై మనము దేవుని వాక్యంలో దేవుడు మనకేమి తెలియజేస్తున్నాడో మనము దేవుని వాక్యంలో నుండి చూద్దాం. దేవుని వాక్యంలో ఈ దినము దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం దేవుని వాక్యంలో నుండి కీర్తనలు 50వ కీర్తన 15వ వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు 50:15వ వచనము. ఆపద్ కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు అని ఈ ఉదయకాలము దేవుడు తన వాక్యము ద్వారా మనకిస్తున్న వాగ్దానం. ఈ దినానికి, ఈ దినము దేవుడు మనల్ని ప్రేమించి మనకిస్తున్న ఆయన వాగ్దానము, ఆపత్కాలమందు నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను అని దేవుని వాక్యములో దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము మనం ఎలాంటి బాధల్లో ఉన్నా, ఎలాంటి సమస్యలో ఉన్నా, మనకి ఎలాంటి పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, వేటిని బట్టి నువ్వు బాధపడుతున్నావో ఈ ఉదయకాలం ఒకసారి ఆలోచన చేయి. దేనిని చూసి నువ్వు భయపడొద్దు. నీకున్న ప్రతి సమస్యను గురించి, నీకున్న ప్రతి ఆపదను గురించి, నీకున్న ప్రతి అనారోగ్యాన్ని గురించి, నీకున్న ప్రతి అప్పులను గురించి, నీకున్న ప్రతి ఆర్థిక సమస్యలను గురించి, నువ్వు కుటుంబపరమైన సమస్యలను ఎదుర్కొన్నా సరే, దేనిని గురించి అయినా నువ్వు ఈ దినం బాధతో ఉన్నావేమో, ఉదయకాలం ఈ రోజంతా ఎలా గడుస్తుంది, నేను ఎలా ఈ రోజును గడపాలి అని నువ్వు ఆలోచిస్తున్నావేమో, ఈరోజు దేవుడు నా కొరకు ఏం చేస్తాననుకుంటాడో, నాకేదైనా మంచి జరిగితే బాగుండు అని నువ్వు అనుకుంటున్నావేమో, నాకేం మంచి జరగట్లేదు కదా, నేను ఎంత ప్రార్థన చేసినా ఏంటి నా బాధ అని నువ్వు అనుకుంటున్నావేమో. ఈ ఉదయకాలం ప్రభు నీతో చెప్తున్నాడు, నీవు నన్ను గురించి మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తా.
నీవు నన్ను మహిమపరుస్తావు అని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నువ్వు బాధపడము, ఆలోచించడం మాని దేవుని వైపు చూసి దేవుని మీద విశ్వాసంతో నీ హృదయాన్ని దేవునికి అప్పగించి, ప్రభువా, ఈరోజు నా జీవితంలో నువ్వు అద్భుతాన్ని చేయి, ఈరోజు నాకున్న ప్రతి పరిస్థితి నుండి నన్ను విడిపించు, అనారోగ్యము నుండి, ఆర్థిక పరిస్థితుల నుండి, అప్పుల నుండి, జీవనోపాధి సంబంధమైన ప్రతి సమస్యల నుండి, ఆర్థికపరమైన, కుటుంబపరమైన, మానసిక ప్రతి విధమైన సమస్య ఏదైనా సరే ఈ దినము నన్ను విడిపించు ప్రభువా, నాకు నెమ్మదిని కలిగించు, నేను నిన్ను మహిమపరచడానికి నాకు విడుదలనివ్వు ప్రభువా అని నువ్వు ప్రభువును ప్రార్థన చేయి. ఈ దినము దేవుడు నీకు తప్పకుండా సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ సమస్యలన్నిటి నుండి విడిపించడానికి ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. నీ పరిస్థితులన్నిటినీ చక్కపరచడానికి ఆయన నిన్ను ప్రేమిస్తున్న దేవుడు. ఎవరు నిన్ను ప్రేమించకపోయినా, ఎవరు నీ పరిస్థితులను బట్టి నిన్ను తూలనాడినా, ఈ ఉదయకాలం ప్రభు నీతో చెప్తున్నాడు, నేను నీకున్నా, నాకు ప్రార్థన చెయ్యి, నాకు మొరపెట్టు, నేను నిన్ను విడిపిస్తా, నీ పక్షాన నేనుంటానని నీవు నమ్మిన నీ దేవుడు యేసయ్య చెప్తున్నాడు. యేసయ్య వైపు చూడు, నీ హృదయాన్ని ఆయనకు అప్పగించు, నీ పరిస్థితులను ఆయనకు అప్పగించు, ఆయన యందు విశ్వాసముతో ప్రార్థన చేయి. దేవుడు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన వాక్యము నమ్మదగినది. దేవుడు తన వాక్యాన్ని నెరవేర్చడానికి ఆయన అతూరపడుతున్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక ఈ దినం, ఈ ఉదయకాలం నీ సమస్య ఏదైనా సరే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుడు నీకు తప్పకుండా విడుదలనిచ్చి నీకు సహాయం చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకు నెమ్మదిని, సమాధానమును, ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. నీ పరిస్థితులన్నిటినీ చక్కపరుస్తాడు. నీ కుటుంబంలో ఏ పరిస్థితులున్నా ప్రతి పరిస్థితిని ఆయన చక్కపరుస్తాడు. ఈ దినం దేవుని అద్భుతం కొరకు ఆయన వైపు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువును దీవించును గాక. అందరం అలాగిన తలలు వంచి దేవుని వైపు చూస్తూ మన పరిస్థితులను ఆయన చేతిలో పెడుతూ మనము ఆయనకు అప్పగించుకుంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవా, నీ మాటలు విన్న నీ బిడ్డలను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. అందరికీ ఆశీర్వాదమును దయచేయండి. కుటుంబాలలో నెమ్మదిని, జీవితాలలో నెమ్మదిని, మనసులో నెమ్మదిని, ఆత్మీయతలో నెమ్మదిని, ఆర్థిక పరిస్థితులలో నెమ్మదిని కలగ చేయండి తండ్రి. ఏ పరిస్థితులు నీ బిడ్డలకు అనుకూలంగా లేని పరిస్థితులు ఏవైనా సరే వాటిని నీ బిడ్డలకు అనుకూలంగా మార్చండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీ బిడ్డలను దర్శించి కనికరించండి, సహాయము చేయండి. బర్త్డే వారిని దీవించండి. నీ బిడ్డలు బర్త్డే జరుపుకొని చుండగా అందరిని ఆశీర్వదించండి. జాబ్ లేక బాధపడుతున్న వారికి జాబును అనుగ్రహించండి. మ్యారేజ్ కొరకు బాధపడుతున్న వారికి తండ్రి, సంబంధాల కొరకు చూస్తున్న వారికి మీరు సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవ, ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్న వారికి సహాయం చేయండి తండ్రి. ఆర్థిక పరిస్థితులను బట్టి బాధపడే వారికి ఆర్థికంగా సహాయం చేయండి. జీవనోపాధి లేక బాధపడుతున్న వారికి జీవనోపాధిని కలుగ చేయండి. ఉద్యోగాలలో, వ్యాపారాలలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. నీకు మహిమకరంగా ఆశీర్వదించి నీ మహిమ కొరకై మీరు లేవనెత్తి మహిమ ఘనత ప్రభావములను మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.